ఎస్, మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి సమయం రానే వచ్చింది. అవును, మీరు ఎన్నో రోజుల నుంచి, ఇయర్స్ నుంచి, కొన్ని వేల సంవత్సరాల నుంచి మీరు ఈ క్షణం కోసమే వెయిట్ చేస్తూ, ఎదురు చూస్తూ వచ్చారు. ఆ యొక్క సమయం రానే వచ్చింది. ఏంటి చాలా డిఫరెంట్గా మాట్లాడుతున్నారు, ఎన్నో ఇయర్స్ నుంచా? అవును, ఎన్నో ఇయర్స్ నుంచి. మనం అనుకుంటాం లిమిటెడ్ బాడీస్ అని, లిమిటెడ్ బాడీస్ అని మాత్రమే అనుకుంటాం. యాక్చువల్గా ఏమనుకుంటాం? ఎస్, వస్తాము, ఈ భూమి మీద ఉంటాము, మన ఏజ్ అయిపోగానే, టైం అయిపోగానే ఎస్ వెళ్ళిపోతాము. ఇంతవరకే మనకు తెలుసు. మైండ్కి అర్థమైంది ఇదే. సో అదే నిజమని అనుకుంటూ ఉంటుంది అన్నమాట. అంటే మనకు ఆ విధంగానే తెలుస్తుంది కాబట్టి, తెలిసింది కాబట్టి ఇన్ని రోజుల పాటు సో ఇదే నిజమని మనం అనుకుంటూ ఉన్నాం. నిజం, అబద్ధం ఈ రెండింటిని పక్కన పెట్టేస్తే మనం మెయిన్గా అనుకునేది ఏంటి అంటే లిమిటెడ్ బాడీస్, ఎస్ ఇదొక జన్మనే అని అనుకుంటాం. ఈ జన్మలు అనే దాన్ని కూడా పక్కన పెట్టేద్దాం. పూర్వజన్మ, నెక్స్ట్ జన్మ దీన్ని కూడా పక్కన పెట్టేద్దాం. ఇదంతా కూడా మైండ్కి సంబంధించింది. చెప్పాను కదా, పాస్ట్, ఫ్యూచర్, కరెక్ట్, రాంగ్ ఇదంతా కూడా మైండ్కి సంబంధించింది. ఇది మైండ్ జర్నీ కాదు, ఇది Soul journey. Soul ఎప్పటికీ ఉంటుంది. Soul అలా ఎప్పటికీ ఉంటుంది. స్పిరిచువల్గా గ్రోత్ అవుతూనే ఉంటుంది. Soul బాడీని తెచ్చుకుంటుంది. Soul స్పిరిచువల్గా గ్రోత్ అవుతూనే ఉంటుంది. రైట్? ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది. చెప్పాను కదా స్టార్టింగ్లో, ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న సమయం వచ్చింది. ఎస్, నువ్వు Soul అని తెలుసుకున్నావు. ఇప్పుడు నీ కాన్షియస్నెస్కి వచ్చింది, you are the soul అని. నీకు Soul అని నీకు తెలిసింది. ఇది మైండ్ జర్నీ. I mean ఏదైతే మైండ్తో ఇప్పుడు నడుస్తున్నావో ఇది నేను కాదు అని నువ్వు తెలుసుకున్నావు. ఎస్, ఇది Soul అని తెలుసుకున్నావు. మైండ్ ఏదైతే ఉందో, ఎస్ ఇది నేను కాదు అని తెలుసుకున్నావు, Soul అని తెలుసుకున్నావు. మరి ఇంకేం కావాలి? ఇంత అదృష్టం, ఇంత అసలు సెలబ్రేషన్ చేసుకోవాల్సిన టైం ఇది. ఇంత అవకాశం, I mean తెలుసుకునే అవకాశం మనకు లభించింది. మనకు తెలిసింది, మనకు తెలిసింది. ఎస్, నేను సోల్ని అని తెలిసింది.
ఇది నిజానికి సెలబ్రేషన్ చేసుకోవాల్సిన టైమే కదా! ఖచ్చితంగా చేసుకోవాల్సిన టైం. అయితే ఇప్పుడు మీరు చాలా కన్‌ఫ్యూజన్‌లో ఉంటారు. మీకు law of attraction, conscious mind, subconscious mind, angel numbers ఇటువంటి పదాలు మీరు ఎక్కువగా వింటూ ఉంటారు, చూస్తూ ఉంటారు. ఏంజెల్స్ నంబర్స్ మీకు కనిపిస్తూ ఉంటాయి. అఫర్మేషన్స్, మేనిఫెస్టేషన్స్ ఈ యొక్క పదాలన్నీ కూడా మీరు ఇప్పటి నుంచి మీరు వినటం స్టార్ట్ చేస్తారు. ఆల్రెడీ వింటూ ఉన్నా కూడా ఓకే. ఎందుకు ఇవన్నీ కూడా Spiritual growth అవ్వటానికి ఇవన్నీ కూడా ముందుగా మనకు తెలుస్తూ ఉంటాయి. ఆ తర్వాత వీటన్నింటిని కూడా వదిలేయటం జరుగుతుంది. Because of meditation, affirmations, చెప్పాను కదా! అఫర్మేషన్స్, ఏంజెల్ నంబర్స్. ఎందుకంటే ఉంటాయి. కానీ ఈ యొక్క హీలింగ్ ఇదంతా కూడా మనం నేర్చుకుంటాం. యెస్. ఇది వదిలేయటం జరుగుతుంది. మనం హీలింగ్ ఏదైతే ఉందో healing, inner child healing, chakras ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటాం. హీలింగ్ అనేది ఏదైతే ఉందో ఇది మైండ్‌కి సంబంధించింది. మనం ఏం చేస్తాం చివరికి దీన్ని వదిలేయటం జరుగుతుంది. వదిలేయటం జరుగుతుంది. ఫస్ట్‌లో అవును నేను ఇన్నర్ చైల్డ్ హీలింగ్ చేసుకోవాలి, చక్రాస్ హీలింగ్ చేసుకోవాలి, ఎనర్జీ బ్యాలెన్స్ అవ్వాలి. సో ఇదంతా కూడా మనకు తెలుస్తూనే ఉంటుంది అన్నమాట. ఇదంతా చేయాలి. ఇదంతా చేస్తేనే హ్యాపీగా ఉండగలం. లేకుంటే హ్యాపీగా ఉండలేం అని మనకు తెలుస్తూ ఉంటుంది. I mean ఇదంతా చేస్తేనే నేను హ్యాపీగా ఉండగలను అని మనకు తెలుస్తూ ఉంటుంది కదా! కానీ చివరకు తెలుసుకునేది ఒక్కటే. ఏంటంటే ఇది మైండ్ జర్నీ కాదు. ఇది Soul journey. సో, ఇదంతా మైండ్‌కి సంబంధించింది. అంటే ఇదంతా కూడా Spiritual గ్రోత్‌లో భాగమే. హీలింగ్ చేసుకోవాలి అనేది, చక్రాస్ బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది, ఎనర్జీ బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది. చివరికి మనం ఏం చేస్తామంటే దీన్ని వదిలేయటం జరుగుతుంది. వదిలేస్తాం. ఎందుకు? అవసరం లేదు. ఇది మైండ్ అని తెలుసుకున్నాం. కానీ ఇదంతా మనకు ఈ ఈ లోపల మనకు హెల్ప్ చేస్తూ వస్తుంది అన్నమాట. అలా అని అది రాంగ్, అది రాంగ్, అది కరెక్ట్ కాదు అని చెప్పడానికి లేదు. చెప్పాను కదా! అది ఒక Duality. మళ్ళీ Duality మనం వెళ్తున్నాం. కరెక్ట్, రాంగ్, పాజిటివ్, నెగెటివ్ ఇదంతా కూడా మనం వదిలేయాలి. ఇది కూడా మనం నేర్చుకుంటాం. ఈ యొక్క పర్టిక్యులర్ టాపిక్ ద్వారా దీన్ని కూడా మనం నేర్చుకుంటాం. మీకు అర్థమయ్యే ఉంటుంది Duality అంటే ఏంటో. చెప్పాను కదా! Masculine, feminine, past, future, positive, negative, good, bad ఇదంతా కూడా మనం ఇక్కడ నేర్చుకుంటాం, తెలుసుకుంటాం. ఇవన్నీ కూడా మనకు తెలిస్తేనే కదా హీలింగు, inner child healing ఇవన్నీ ఈ యొక్క పదాలు మనకు తెలిస్తేనే కదా, దాని గురించి మనకు తెలిస్తేనే కదా మనకు ఇది మైండ్ జర్నీ అని తెలిసేది. ఇది మైండ్ జర్నీ. యెస్, ఇది నేను కాదు. నాది Soul journey. యెస్. ఇదంతా మనం తెలుసుకుంటామనమాట. ఈ యొక్క పర్టిక్యులర్ సిట్యుయేషన్‌లో. ఇది నిజానికి సెలబ్రేషన్ చేసుకోవాల్సిన టైం. ఎందుకంటే మనం Soul అని తెలుసుకున్నాం కాబట్టి. సో, నేను ఇంకా వీడియోస్ చేస్తూ ఉంటాను. మీకేమైనా డౌట్స్ గాని ఉంటే కామెంట్స్‌లో చెప్పండి. Yes, thank you. Thank you so much.